నమస్తే అందరికీ. ఈరోజు ఎక్కడికి వచ్చామంటే శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. మహబూబ్నగర్ దగ్గరలో ఉంటుంది, కందూరు అనే విలేజ్లో ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతమైన ఆలయం ఇది. నమస్తే అందరికీ. ఈరోజు ఎక్కడికి వచ్చామంటే శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. మహబూబ్నగర్ దగ్గరలో ఉంటుంది, కందూరు అనే విలేజ్లో ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతమైన ఆలయం ఇది. ఎందుకంటే కాశీలో దొరికే కల్పవృక్షాలు ఏవైతే ఉంటాయో, కాశీలో ఉండే కల్పవృక్షాలు ఏవైతే ఉంటాయో అవి కాశీలో తర్వాత మళ్ళీ ఇక్కడే ఉంటాయంట. ఆ కల్పవృక్షాల చుట్టూ ఎవరన్నా ఐదు ప్రదక్షిణ చేసి ఏదైనా మనసులో కోరిక కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందంట అని ఇక్కడ భక్తులు చాలా నమ్ముతారు అనమాట. చాలా మంది ఇక్కడ వస్తారు. ప్రత్యేకంగా కల్పవృక్షాలను దర్శించుకోవడం కోసం కూడా ఇక్కడ వస్తారు అన్నమాట ఈ ఆలయానికి. చాలా ప్రత్యేకమైన ఆలయం ఇది. ఈ ఆలయంకి ఇంకోటి ఇంకోటి ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయం దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు అనమాట. లోపలికి వెళ్ళి చూద్దాం కల్పవృక్షాలు కానీ ఆలయం అంత ఎట్లుందని చెప్పి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి.
ఇదే శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం కందూరు అనే గ్రామంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో రాణి రుద్రమదేవి కాలంలో నిర్మించారంట. ఈ ఆలయం యొక్క చరిత్రలోకి వెళితే ఇక్కడున్న స్థల పురాణం ప్రకారం పూర్వం ఒక కొండపైన ఆ పరమేశ్వరుడు కొలువై ఉండేవాడంట. ప్రతిరోజు ఒక భక్తురాలు ఆ కొండపైకి వెళ్లి దీపారాధన చేసి స్వామివారిని దర్శించుకుని వచ్చేదంట. అలా కాలక్రమంగా కొన్ని రోజుల తర్వాత ఆమె గర్భవతి అవడం వల్ల కొండపైకి వెళ్ళలేకపోయేదంట. అలా ఒక రోజు ఆ కొండపైకి వెళ్ళి, స్వామి నేను నీ దగ్గరికి రాలేకపోతున్నాను, నీ ఆధారణ చేసుకోలేకపోతున్నాను అని బాధగా స్వామిని వేడుకోగా ఆమె భక్తికి మెచ్చిన ఆ పరమశివుడు ప్రత్యక్షమై, నేనే కిందికి వస్తా, నువ్వు వెనక్కి తిరగకుండా ఎంత దూరం పోతావో అంత దూరం పో అని చెప్పి ఆజ్ఞిస్తాడు. అలా ఆమె ఆజ్ఞ తీసుకొని కిందికి వెళ్తుంటే స్వామివారు వెనకాల రథం పైన వస్తూ ఉంటారు. స్వామివారు వస్తున్న రథం చప్పుడుకి భయపడి ఆమె వెనక్కి తిరిగి చూస్తది. ఆమె అలా చూసేసరికి ఆ రథం విరిగి రెండు ముక్కలై రెండు చోట్ల పడుతుంది. ఒకటి ఈ ఆలయం పక్కలో ఉన్న కోనేరులో పడితే ఇంకొకటి ఈ ఆలయం గర్భగుడిలో పడుతుంది. అలా గర్భాలయంలో పడ్డ ఆ చక్రమే పాదఘట్టంగా మారి మధ్యలో స్వయంభుగా స్వామివారు వెలిచారు. అప్పుడు ఆ భక్తురాలు కూడా పక్కనే శిలగా మారుతుంది. అప్పటి నుంచి స్వామివారితో పాటు ఆ భక్తురాలు కూడా పూజలు అందుకుంటుంది. ఈ కోనేరుకు కూడా ఓ ప్రత్యేకత ఉంది. ఇది ఎప్పుడు నిండుగా అలాగే ఉంటుందంట, ఎప్పుడు ఎండిపోదంట.
ముఖ్యంగా ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆ కాశీలో ఉండే కల్పవృక్షాలు మళ్ళీ మనకి ఈ ఆలయంలో కనిపిస్తాయి. అమ్మవారు స్వరూపమైనటువంటి కల్పవృక్షాలు ఇరవై ఏడు నక్షత్రాలకు అనుగుణంగా ఇరవై ఏడు కల్పవృక్షాలు ఈ కోనేరు చుట్టూ కనిపిస్తాయి. దేశం మొత్తం మీద కాశీలో తర్వాత ఈ కల్పవృక్షాలు మళ్ళీ ఇక్కడే ఉన్నాయి. అందుకే దీన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. కాశీకి వెళ్ళినా కందూరుకి వెళ్ళినా ఒకటే అని భక్తుల నమ్మకం. ఇప్పుడే దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చినాం. ఆలయం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది, ఎంతో విశాలంగా ఉంది, అలాగే ఎంతో ప్రశాంతంగా ఉంది అనమాట. అంటే చుట్టూ పంట పొలాలు, పంట పొలాల మధ్యలో ఆలయం చాలా అంటే చాలా బాగుంది, ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. అంటే అటు పక్క కొండ, మంచి ఆ కొండ వ్యూ ఉంటుంది, ఇటు సైడ్ పంట పొలాలు అనమాట. రెండిట్ల మధ్యలో చాలా చూడడానికి చాలా చక్కగా ఎంతో అద్భుతంగా మరి విశాలంగా చాలా అంటే చాలా ఉంది. పక్కన కోనేరు అన్ని మీరు కూడా రండి, తప్పక దర్శించుకోండి. ఒక గొప్ప పుణ్యక్షేత్రం. కల్పవృక్షాలు కాశీలో తర్వాత ఇన్ని ఉన్నాయంటే వచ్చి తప్పకుండా దర్శించుకోండి. ఒక గొప్ప పుణ్యక్షేత్రం ఇది. ఈ ఆలయం ఎక్కడుందంటే మహబూబ్నగర్ దగ్గరలో ఉన్న కందూరు అనే విలేజ్ లో ఉంది. ఎంతో అద్భుతంగా ఉంది. మీరు కూడా తప్పకుండా దర్శించుకోండి. వీలైతే ఆ కల్పవృక్షాల కోసం దర్శించుకోవడం కోసం అయినా రండి, వచ్చి దర్శించుకోండి. అంటే మేము వచ్చినప్పటి నుంచి చూస్తూ ఉన్నాం, ఈరోజు ఫ్రైడే అయినా సరే భక్తులు వస్తూనే ఉన్నారు అనమాట. ఒకరికి ఒకరు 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 వస్తున్నారు, కార్లు బైకులు చాలా వస్తున్నాయి అనమాట. మీరు కూడా రండి, దర్శించుకోండి. ఉంటాం మళ్ళీ, బాయ్. కానీ వీడియోని చూసినాను కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి అయ్యా జరా, like share and subscribe. Bye.